రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు రెండు లక్షల అరవై వేల మంది ఉన్నారు. ఐదు నెలలు గడుస్తున్నప్పుడు కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదో రోజు తీపి కబురు చెప్పుద్ది, మమ్మల్ని విధుల్లో తీసుకుంటారు, ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని చెప్పి ఎదురు చూస్తున్న నేపథ్యంలో అనేక క్యాబినెట్లు జరుగుతున్నాయి.
కామ్రేడ్స్
ప్రతి క్యాబినెట్లో కూడా వాలంటీర్ గురించి చర్చ జరుగుద్ది జరుగుద్ది అనుకుంటే ఈ చర్చలు ఎలా వెళ్ళినాయి అంటే ఆఖరికి రోజుకొక మినిస్టరు మీ గురించి మంచిగా ఆలోచిస్తున్నాం ఆలోచిస్తున్నాం అని చెప్తూ మంత్రివర్యులే సీఎం గారు లాంటి వాళ్ళు కూడా వాలంటీర్ చూస్తుంటే ఆలోచిస్తున్నాను, వాళ్ళు ఏదో రకంగా న్యాయం చేయాలనుకుంటానని చెప్పారు.
కామ్రేడ్స్ మీ పోరాటం అత్యంత న్యాయమైంది. మీ మీరు చేయటటువంటి పోరాటానికి సిఐటియు పూర్తి అండదండలు ఉంటుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ సమస్య పరిష్కారం కాకపోతే మన రాష్ట్ర కమిటీ తీసుకునే నిర్ణయానికి
నిజంగా వీళ్ళు ఏదో న్యాయం చేస్తారు కదా అని చెప్పి నిజంగా నమ్మిన మా వాలంటీర్లు అందరూ కూడా గత ఐదు నెలలు గడుస్తున్నా కూడా మాకు ఎక్కడో చోట న్యాయం చేస్తారు కదా శాంతియుతంగా చేస్తున్న కార్యక్రమాలు కూడా శాంతియుతంగా కొంతమంది పాల్గొంటున్నా ఎక్కడో న్యాయం జరుగుతుందని ఆశతో ఉన్నారు.
నిర్ణయానికి మేమంతా కూడా సపోర్ట్గా ఉంటాం.
కానీ నిన్న మధ్యాహ్నం శనివారం మధ్యాహ్నం ఉన్న అంతకు ముందేమో యాభై వేల మంది రాజీనామా చేస్తేనేమో ఇంకో యాభై వేల మందిని జోడించేసి లక్ష మందిని జూన్ మూడో తారీఖున డిస్క్వాలిఫై చేశారనమాట.
సిఐటియు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఉన్నటువంటి నాయకత్వానికి కూడా సమాచారం ఇస్తాం. జిల్లాలో ఉన్నటువంటి ప్రతి పాయింట్లో కూడా సిఐటి మీ పూర్తి అండదండిస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ నాకు అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇక మిగిలిన లక్ష యాభై ఎనిమిది వేలు లక్ష అరవై వేల మంది ఉంటే శనివారం మధ్యాహ్నం ఆ పేర్లు కూడా లేకుండా వాళ్ళు అనుకున్న మాటను నిలబెట్టారు.
సెలవు.
వ్యవస్థలో వ్యవస్థ ఉంది కానీ వ్యవస్థలో వాలంటీర్లు లేరు అని చెప్పి చెప్పారు కదా, అది నిలబెట్టుకోవడానికి కోసం ఈ రోజున శనివారం మధ్యాహ్నం మూడు గంటలకి వ్యవస్థలో ఉన్న పేర్లు మొత్తం డిలీట్ చేయడం జరిగింది. ఇది సరైన పద్ధతి కాదు. మీకు వ్యవస్థ మీకు ఏమైనా కక్ష సాధింపులు ఉంటే వాళ్ళ మీద చూపించుకోవాలి కానీ చిన్న వాలంటీర్లు ఐదు వేల రూపాయలు పనిచేసేవాళ్ళు మీరు ఈ రోజు కాకపోతే రేపు ఇస్తారు, రేపు కాకపోతే ఎల్లుండి ఇస్తారు ఎదురు చూస్తున్న వాలంటీర్లు ఈ రకంగా కక్ష సాధింపు చేయడం ఏంటి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎన్నికల వాగ్దానం ఏం చేశారు మీరు? ఎన్నికల ముందు మీరు ఏం ఆలోచించారా? జీవోలు లేవని తెలీదా? తెలుసా? తెలియకుండా మీరు వాగ్దానం చేశారు ఉగాది రోజున వాలంటీర్లకి న్యాయం చేస్తాం, వాళ్ళు మానసపుత్రులు అని చెప్పి మిమ్మల్ని మోసం చేస్తున్నారు, అది సరైన పద్ధతి కాదు, మీకు నేను భద్రత ఇస్తాను, పదివేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తానని చెప్పి చెప్పిన వ్యక్తి ఈ రోజున మాట మార్చడం ఎంతవరకు కరెక్టు? జీవోలు మీ చేతిలో ఉన్నాయి కదా, మంత్రివర్యులు మీరే కదా, జీవోలు వాళ్ళు రెవెన్యూ చేయకపోతే మీరు జీవోలు రెవెన్యూ చేసి వీళ్ళందరికీ న్యాయం చేయాలి కదా. రెండు లక్షల అరవై వేల మందికి ఈ యువతరం మీకు కనపడట్లేదా? వీళ్ళు ఏమైనా వైఎస్ఆర్సీపీ పార్టీ అనుకుంటున్నారా? ఎందుకు అలా అనుకుంటున్నారు? తప్పు కదా. అనుకుంటే ఈరోజు వాలంటీర్లు బయటకు ఎందుకు వచ్చేవాళ్ళు? వాళ్ళు ఉద్యోగ వ్యవస్థ కోసం పనిచేశారు తప్ప ఎక్కడ పార్టీల కోసం పనిచేయలేదు కాబట్టి ఈరోజు బయటకు వచ్చి అన్ని చోట్ల వినతి పత్రాలు ఇస్తారు, విజయవాడలో ధర్నా చేయడం జరుగుతుంది. ఇది సరైన పద్ధతి కాదు. రానున్న రోజుల్లో కూడా ముఖ్యమంత్రి వర్యులు గారు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించుకోవాలి. డెఫినెట్ గా మీరు ఇచ్చిన మాటను గుర్తుపెట్టుకోవాలి. వాలంటీర్ వ్యవస్థకి భద్రత కల్పించాల్సిన బాధ్యత మేమే ఉంది. జనాలు కూడా ఈరోజు ప్రశ్నిస్తున్నారు మిమ్మల్ని. ఈరోజు మేము యూట్యూబ్లో పెట్టి చూపిస్తున్నాం కూడా జనాలు ఏం కోరుకుంటున్నారని కూడా మీరు వింటున్నారు. ఇంకా రానున్న రోజుల్లో రెండు లక్షల అరవై వేల మంది జనాల్లోకి వెళ్తే తిరిగి రెండు ఇరవై ఆరు లక్షల మంది జనాలతో బయటకు వచ్చే రోజు రాబోతుంది. రెండు నెలల్లోనే రెండు లక్షల అరవై వేల మంది విజయవాడ గట్టి మీద చూపించే పరిస్థితి ఉంది. వాలంటీర్లంతా కూడా మీరు అక్కడ దాకా రానికి ముందే వాలంటీర్ వ్యవస్థని నిలబెట్టండి, మీ మాట నిలబెట్టుకోమని చెప్పేసి మీడియా రూపంలో మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది. అమ్మ మాట్లాడండి. ఒకళ్ళు.